Hi, hello, welcome to our channel. ఈరోజు మన ముందుకి ఒక అభిమాని వచ్చారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి తాలూకా. మనందరికీ తెలుసు, pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఉన్నతమైనటువంటి పనులకు శ్రీకారం చుట్టి ఎన్నో ఏళ్ల కలలను కూడా ఆయన ఈ వచ్చినటువంటి పది కాలంలో పది నెలల కాలంలోనే ఆయన అనేకమైనటువంటి రోడ్లు, అనేకమైనటువంటి కొత్త కొత్త సంస్కరణలు అన్నింటి కూడా శ్రీకారం చుట్టారు. సో దాని గురించి వాళ్ళ ఊర్లో జరిగినటువంటి ఒక ముప్పై ఏళ్ల కలను నిజం చేసినటువంటి pawan kalyan గారి గురించి మాట్లాడడానికి ఒక అభిమాని సాయి గారు మనతో పాటు లైన్లో ఉన్నారు. హాయ్ సాయి గారు, నమస్కారం.
నమస్తే.
నమస్కారం. చెప్పండి సాయి గారు, ఏంటి, ఎలా ఉన్నారు? ఎక్కడ మీ ఊరు, ఏంటి, ఏ ఊరు మీది?
బాగున్నాను సార్. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉమ్, ముమ్మిడివరం సార్ మాది. ముమ్మిడివరం దగ్గర ఒక చిన్న ప- పల్లెటూరు అండి.
ముమ్మిడివరం.
అవును సార్.
ఓకే ఓకే
నేను లాస్ట్ మంత్ ఏప్రిల్ నెలలో పోస్ట్ పెట్టాను సార్ ఆ రోడ్డు గురించి. అంటే మాకు అది దాదాపు ముప్పై ఏళ్ళుగా ఆ రోడ్డు పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు సార్. వైసీపీ కావచ్చు, tdp కావచ్చు, ఎవ్వరు కనీసం చూడను కూడా చూడలేదు సార్ ఆ రోడ్డు గురించి. వచ్చేవారు, చూసేవారు, వెళ్ళిపోయేవారు. కానీ చేద్దాం చేద్దామని ఎవ్వరికి కనీసం ఉద్దేశం కూడా లేదు సార్. కానీ ఎప్పుడైతే మా నాయకుడు డిప్యూటీ సీఎం గారు వచ్చారో అధికారంలోకి, నేను పోస్ట్ పెట్టిన within one month forty five days లోపు ఆ పోస్ట్ బాగా రీచ్ చేశారు సార్ మా ఫ్యాన్స్ అందరు కూడా. పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు.
ఓకే
వాళ్ళందరికీ first of all thank you so much.
ఎక్కడ ఎక్కడ రోడ్డు అండి అది?
మన ఇది Gedelanka sir, ఉత్తరాయణ రోడ్డు వెళ్ళి సార్.
Very good, very good.
ఉత్తరాయణ పుష్కరాలు తెలుసు కదా సార్.
ఉత్తరాయణ పుష్కరాలు రేవు అంటారు. అవును, ఓకే.
ఎస్ సార్, అవును.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆ రోడ్డు వేయాలని మీరు అనుకుంటున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఆ ప్రతిపాదన అనేది ఉంది మీకు అక్కడ ఆ ఏరియాలో?
టెన్ ఇయర్స్ నుంచి అనుకున్నాను సార్ నేను. టెన్ ఇయర్స్ నుంచి నేను చేద్దాం అనుకున్నాను. కానీ ఈ వైసీపీ వాళ్ళ వల్ల, ఇంకెవరి వల్ల, ఏ పార్టీ వల్ల ఇంక అవ్వదని నాకు కాన్- అవ్వదని నాకు తెలుసు సార్. అందుకే ఎప్పుడైతే మన pawan kalyan గారు సీఎం
అంటే ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు, ఆలోచన కూడా చేయలేదు.
లేదు సార్, ఎవరు చేయలేదు సార్. ఉమ్, చెప్తున్నాను కదా సార్ ఓపెన్ గా, ఎవరు చేయలేదు సార్.
ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే మీ మీ ఊరనే కాదు, ఆల్మోస్ట్ చెప్పాలంటే గిరిజన గ్రామాల్లో అయితే pawan kalyan గారు ప్రస్తుతానికి ఒక దేవుళ్ళ నిలబడ్డారు.
కానీ మన
ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ చరిత్రలో పడినటువంటి రోడ్లు ఈరోజు pawan kalyan గారి పుణ్యాన డెఫినెట్గా చెప్పాలి, pawan kalyan గారి పుణ్యాన అని అనాలి.
అవును సార్.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో, డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఏ ఒక్క గవర్నమెంటు, ఏ ఒక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా ఎవరూ కూడా అలాంటి ఆలోచనలు చేయలే.
అవును సార్.
ఎలా అనిపిస్తుంది?
అవును సార్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్. దేవుడేంటి సార్, దేవుడి కన్నా ఎక్కువ సార్ మాకు. ఆయన నిజంగా ఇప్పటికొచ్చి అసలు ఏ నాయకుడైనా ఎవ- ఎవడైనా రాజకీయాల్లోకి వస్తే ఎలా దోచుకు తిందామా అని చూస్తాడు సార్.
అవును
కానీ pawan kalyan గారు మాత్రం తన సొంత డబ్బులు అప్పులు చేసి, సినిమాలు తీసిన డబ్బులతో కష్టార్జితంతో అందరికీ పంచిపెట్టి దాన ధర్మాలు చేస్తూ కలియుగ దానకరుడు అంటే మా Janasena party deputy C M Shri Konidela Pawan Kalyan గారు సార్.
గర్వంగా చెప్పుకుంటాను సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీరు ఆ పార్టీలో, ఆ పార్టీకి జన సైనికుడిగా ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉన్నారు, ఏంటి ఎలా ఆ pawan kalyan గారిని అభిమానించి?
ఆయనకి సపోర్ట్ చేస్తాను. అంటే నేను జస్ట్ ఒక నేను ఆయనకి జస్ట్ ఒక చిన్న స సపోర్టర్ సార్. అంటే పార్టీలో నేను పార్టీ యాక్టివిటీస్‌లో నేను దేంట్లోని పార్టిసిపేట్ చేయలేదు. దేంట్లోని చేయలేదు. కానీ నేను ఆయన సీఎం అవ్వాలని చెప్పి మా విలేజ్‌లో క నేను పార్టీ పరంగా నేను తిరిగి నేను అ- అందరి చేత ఓట్లేయించాను సార్. అంతే నేను చేసిన చిన్న నాకైన సీఎం అయ్యారు.
అంటే
సీఎం అయ్యారు. అది చాలు సార్ నాకు.
ఏంటి ఇంకా ఎలా ఉంది జనసేన పార్టీని? ఒకప్పుడు ఒక పదేళ్ల పాటు మీలాంటి వాళ్ళందరూ కష్టపడి నిలబడి ఎక్కడా కూడా దేని గురించి ఆశించకుండా, ఆలోచించకుండా, ఇంట్లో మీ ఆర్థిక ఇబ్బందులు, పరిస్థితులు అన్నీ పక్కన పెట్టి ఇప్పుడు అధికారాన్ని చూస్తున్నారు. ఎలా అనిపిస్తుంది పార్టీ పరంగా?
అవును. చాలా సంతోషంగా ఉంది సార్. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సార్. నిజంగా ఈరోజు తెలుగు రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తున్న వ్యక్తి ఎ- ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ కొణిదెల pawan kalyan గారు మాత్రమే సార్. ఈ రోజు ఆయన చెప్తున్న మాట అవును సార్.
తెలుగు రాష్ట్రాలే కాదు, చెప్తున్నా కదా, భారతదేశం అంతా కూడా ఆయన శాసించే స్థాయిలో ఉన్నారు.
మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు సాహసించే స్థాయిలో మోడీ గారు కూడా pawan kalyan గారి సపోర్టుతోనే ఉంటున్నారు సార్. నేను చెప్తున్నాను సార్.
అవును.
కానీ మాకైతే ఈ రోడ్డు రావటం చాలా గర్వకారణంగా ఉంది సార్. చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
ఎన్ని కిలోమీటర్లు వేశారు రోడ్డు?
సార్
అది
two kilometres sir.
Two kilometres. అంటే రెండు కిలోమీటర్ల రోడ్డు వేయటానికి కూడా ఇన్ని సంవత్సరాలు పట్టింది, ఏ గవర్నమెంట్ అయినా, ఏ నాయకుడైనా కానీ.
అవును సార్. చెప్తున్నాను కదా సార్, ఎవ్వరికీ చేత కాదు సార్. చేద్దాం ఎవరైనా దోచుకోవడానికి వస్తారు తప్ప రాజకీయాల్లోకి సంపాదించుకుందాం, కూడబెట్టుకుందాం, మా పిల్లలు బాగుంటే చాలు, మా భార్య పిల్లలు బాగుంటే చాలు, మా భావితరాలు ఏమైపోయినా పర్లేదు, మేము బాగుంటే చాలు అనుకునే స్వార్థపరులు సార్. కానీ pawan kalyan గారు మాత్రం నిస్వార్థమైన రాజకీయ వేత్త సార్.
ఇంకా అంటే ముమ్మిడివరం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అనౌన్స్ చేసినటువంటి సీటు, ఇక్కడ జనసేన పోటీ చేస్తుంది, ఫలానా వ్యక్తి పోటీ చేస్తున్నారని చెప్పి వెళ్ళినటువంటి సీటు. అక్కడ ఆ నాయకుడు లేనటువంటి లోటు ఏమన్నా కనబడుతుందా?
సార్ ఇప్పుడు మా తూర్పుగోదావరి జిల్లాకి, మాకు అమలాపురానికి, ముమ్మిడివరానికి కనీసం పర్టిక్యులర్ జనసేన పార్టీ మాకు జనసేన పార్టీకి సపోర్ట్ ఇచ్చే ఒక్క ఇన్ఛార్జ్ ఎవరు లేరు సార్. మా అంతటా మేముగానే కష్టపడ్డాం, మా అంతటా మేముగానే చేసుకున్నాం. లాస్ట్ టైం పితాని గారు ఉండేవారు.
అంతా జన సైనికులే.
అవును సార్. పితాని బాలకృష్ణ గారు ఉండేవారు. ఆయన కూడా రీసెంట్గా వెళ్ళిపోయారు కదా సార్ పార్టీలోంచి. మీ మీరు ఆయనతోటి ఇంటర్వ్యూ కూడా ఒక వీడియో చేశారు కదా సార్.
అవునవును, అప్పట్లో చేశానండి.
చెప్పండి సార్.
లేకపోయినా కానీ కార్యకర్తలు చాలా బలంగానే మోస్తున్నారు ఇంకా అక్కడ.
అవును సార్. కోనసీమకి మా జన సైనికులు ఉంటే చాలు సార్. మాకు ఏ ఇన్ఛార్జీలు కూడా అవసరం లేదు. ఎప్పుడు కూడా మాకు ఇన్ఛార్జ్ కావాలని మేము ఎప్పుడు ఎవరిని ఫోర్స్ చేయట్లేదు.
నాయకుడు అవసరం లేదు.
మాకు తూర్పుగోదావరి జిల్లా ఈ ఎంటైర్ కోనసీమకి మేము ఉంటే చాలు సార్. ఏ పనైనా మేము చేస్తాం సార్. మాకు నమ్మకం ఉంది సార్.
ఏంటి ఇంకా ఎలాంటి పొజిషన్లో pawan kalyan గారిని చూడాలనుకుంటున్నారు? ఆయన ఇప్పటికే ఒక సాధారణ మంత్రిగా అనుకోవాలి ఇప్పుడు, అలాంటిదే ఆయన ఎన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఎలా అనిపిస్తుంది? ఇంకా ఎలాంటి పొజిషన్లో చూడాలనుకుంటున్నారు?
మా ఆశ అయితే సార్ ఆయన సీఎం అవ్వాలి. కానీ ఇప్పుడు మాకు ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారో ఇంకా సీఎం అయితే బావుంటుంది. మేము చేసుకుంటాం సీఎం కింద. కానీ ఆయన ఆయనకి పదవి ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. మా కోసం, మా అందరి కోసం ఎల్లప్పుడూ కష్టపడి సేవ చేస్తూనే ఉంటారు. ఉంటున్నారు కూడా. చూస్తున్నాం కదా సార్.
ఇంకా చాలా అవును
సార్ ఈ pawan kalyan గారు చేస్తున్న మంచి పనులు ఏవి రావట్లేదు సార్ బయటికి. ఎక్కడో మూలన పడిపోతున్నాయి. యాన్ ఈ పేటీఎం బ్యాచెస్ వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసే అవినీతి పనులు అయి అయి ఫ- వాటిని చూపిస్తున్నారు తప్ప ఎవ్వరు కూడా pawan kalyan గారు చేసే మంచి పనులు ఎవరు చూపించట్లేదు. సో మేము అవును సార్.
చూపించాలి. యాక్చువల్గా నేను మేము కూడా అదే చెప్తున్నాం కదా, డెఫినెట్గా మేము అదే పనిలో ఉంటాం.
చూపించాలి.
ఎందుకంటే pawan kalyan గారు లాంటి నాయకుడు ఈ దేశానికి అవసరం, ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి అవసరం. ఆయన ఉండబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు బతికి బట్టగట్టారని అనుకోవాలి. లేదంటే ఒక అరాచక పాలనని ఇంకా అదే కంటిన్యూలో అంటే మీలాంటి యువత, నాలాంటి యువత, ఇంకా నాలాంటి వాళ్ళు ఇంకా ఈ పక్క రాష్ట్రాల్లోనూ బ్రతుకుతున్నటువంటి పరిస్థితి, ఇంకా మీలాంటి వాళ్ళు కూడా ఇంకా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఇంకా వచ్చేది. ఆయన ఉంటే ఆ హోప్ని తీసుకొచ్చారు.
అవును సార్.
ఇప్పుడు రాజధాని కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఇవన్నిటికీ రావడానికి ఒక ప్రభుత్వం, స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది అంటే డెఫినెట్గా ఇది pawan kalyan గారు చాలా.
హ్మ్.
ఇంకా అంటే రీసెంట్గా కొంతమంది pawan kalyan గారిని విమర్శించడానికి ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తులు, కొంతమంది ఇంకో కొంతమంది వ్యక్తులు తయారవుతున్నారు.
అవును సార్.
అంటే ఎలా అనిపిస్తుంది అంటే pawan kalyan గారితో వాళ్ళని పోల్చలేం, కానీ ఏమనిపిస్తుంది అసలు అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు?
సార్ మీరు వాళ్ళతో పోల్చి ఆయనకున్న స్థాయిని, ఆయన స్థానాన్ని తగ్గించొద్దు సార్.
లేదు లేదు, డెఫినెట్గా అసలు వాళ్ళ కాళ్ళ గోటితో గోటికి ఉన్నటువంటి దుమ్ముతో కూడా సమానం.
అస్సలు. సార్ వాళ్ళెక్కడ సార్ సార్ pawan kalyan గారు ఎక్కడ? వాళ్ళెక్కడ సార్? హాఫ్ నాలెడ్జ్ గల అందరూ ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్లు పట్టుకొని, ఎవడో ఇచ్చిన కనీసం వందే మాతరం కనీసం పాఠం రానోళ్ళు కూడా మనకి సీఎం అయ్యి మన నెత్తి మీద ఎక్కేస్తున్నారు.
pawan kalyan గురించి మాట్లాడేవాళ్ళు.
అవును సార్.
అవును అవును, నేను అదే చెప్తున్నాను, చాలా వీడియోల్లో కూడా చెప్పాను.
సార్ వాళ్ళతో ఆయన పోల్చకండి సార్.
pawan kalyan గారి కాలి గోటి దుమ్ముతో కూడా సోకాళ్ళు, పేరే పేరు కూడా చెప్తాను, ప్రకాష్ రాజ్ లాంటి ఒక టెర్రరిస్ట్లే. నేను రీసెంట్గా చాలా వీడియోస్ చేస్తున్నా ప్రకాష్ రాజు.
అకౌంట్‌లో సార్ ఒక మాట, అకౌంట్‌లో ఐదు రూపాయలు పడగానే పోస్ట్‌లు పెట్టే వాళ్ళెక్కడ? pawan kalyan గారి కోసం నిస్వార్థంగా ఏమి చిన్న ఫలితం, పైసా ఆశించకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కడ ఎంత దూరమైన మీటింగ్‌కెళ్ళే మేమెక్కడ సార్?
<laughs>
వాళ్ళకి మాకు కంపారిజన్ ఏంటి సార్?
ఎస్, డెఫినెట్గా అవును. నేను నిజంగా చెప్తున్నాను కదా, గత ఐదేళ్ల అరాచక పాలనని ధైర్యంగా ఎదుర్కొందంటే జన సైనికులే, వీర మహిళలే.
దుష్ట, నీచ, అరాచక దౌర్భాగ్య పాలన సార్.
డెఫినెట్గా. అవును, అలాంటి పాలనను కూడా ఎదుర్కొన్నారు, నిలబడ్డారు.
మనకి మనకి బానిస సంఖ్యలు తెగిన.
వేరే పార్టీకి వెన్నుదన్నుగా ఆ టైంలో వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు నిలబడ్డారంటే డెఫినెట్గా అది జన సైనికుల వల్ల. ఈవెన్ చాలా మంది tdp నాయకులు కూడా ఒక జన సైనికుడు పది మంది మిగతా పార్టీ కార్యకర్తలతో సమానం అని చెప్పి చెప్పించుకోగలిగారు అంటే మిమ్మల్ని pawan kalyan గారు ఏ స్థాయిలో మిమ్మల్ని మిమ్మల్ని ఆలోచనల్ని నిలిపారు, మిమ్మల్ని ఎంత ధైర్యంగా ధైర్యాన్ని ఇచ్చి మిమ్మల్ని తయారు చేశారో ఆలోచించుకోవాలి. సరే, thank you అండి. డెఫినెట్గా మీలాంటి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీకి చాలా వెనుదన్నుగా ఉండాలి.
Yes sir.
సాయి గారు ఆల్ the best. మీ ఊరికి, అలాగే రాష్ట్రానికి, మీ ఊర్లాంటి ఊర్లందరికీ కూడా డెఫినెట్గా మంచి జరగాలి.
Thank you sir.
అది pawan kalyan గారి హయాంలో డెఫినెట్గా జరుగుతుందని ఆశిద్దాం. ఆయన ఇంకా మరిన్ని ఉన్నతమైనటువంటి స్థానాలకి వెళ్ళాలని ఆశిద్దాం. డెఫినెట్గా మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఆఖరిగా?
సార్ నేను చెప్పాలనుకుంది ఒకటే సార్. నేను pawan kalyan గారి ఆహ్, pawan kalyan గారి వరకు వస్తే సార్, అవసరమైతే నా కుటుంబాన్ని కూడా నేను పక్కన పెట్టే గాని నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఆయన కోసం సంసిద్ధంగా ఉన్నాను సార్. ఎప్పుడు ఆయన నుంచి పిలుపొచ్చినా నేను సిద్ధంగా ఉన్నాను సార్. నా ప్రాణాలైనా ఇస్తాను సార్. నేను చెప్పాలనుకుంది ఒకటే.
అవును అవును, నిజంగా డెఫినెట్గా ఆ ఉద్దేశం pawan kalyan గారికి లేదు.
ఆయన్ని ఎవ్వరు ఎంత విమర్శించినా ఎవ్వరు
ఎందుకంటే మీలాంటి వాళ్ళని ఎక్కడ ఎలా యూజ్ చేసుకోవాలో ఆయనకు తెలుసు.
అవును సార్.
అందుకనే మిమ్మల్ని కష్టపడదలుచుకోవాలి, ఆయనే కష్టపడతారు. ఆయనే పది మెట్లు మీలాంటి వాళ్ళ కోసం, రాష్ట్రం కోసం దిగి పనిచేసేటువంటి వ్యక్తి. మీరు అంటే రీసెంట్గా మనం చూసుంటాం, పహల్గాం దాడిలో కూడా ఎంతో మంది చనిపోతే ఆయన ఒక మధుసూదన్ అనే వ్యక్తికి చనిపోయిన అతనికి
అవును సార్. సార్ ఒక్క మాట సార్. ఈ రోజుల్లో ఏ కార్యకర్త అయినా చనిపోయినా, యాక్సిడెంట్ అయినా ఎవడిస్తున్నాడు సార్ సొంత డబ్బులు? తన సొంత డబ్బులు పెట్టుకొని మా కోసం ఇన్సూరెన్స్‌లు చేయించి పార్టీలో ఎవ్వరి కార్యకర్త చనిపోయినా జెండా మోసే తన కార్యకర్త కోసం సొంత డబ్బులు పెట్టుకునే ఎవ్వడైనా ఉన్నాడా సార్ చెప్పండి సార్ ఎవ్వరైనా?
అవును
ఎవ్వడూ లేడు సార్.
డెఫినెట్లీ
వైఎస్ఆర్‌సీపీ కావచ్చు, tdp కావచ్చు, ఏ నాయకుడు కావచ్చు ఎవ్వరు చేయరు సార్.
అవును అవును
ఒక్క pawan kalyan గారు మాత్రం చేస్తున్నారు సార్. నేను గర్వంగా చెప్పుకుంటాను sir. I am a proud to be a Janasena supporter.
అవును. అంటే రీసెంట్గా మనం చూసుండొచ్చు, ఏమైనా పహల్గాం దాడి తర్వాత ఏ రాజకీయ పార్టీ, ఈవెన్ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి కార్యక్రమాన్ని pawan kalyan గారు జనసేన పార్టీ ద్వారా చేశారు. అటు నివాళులు అర్పించడం కావచ్చు, మానవహారాలు కావచ్చు, క్యాండిల్ ర్యాలీస్ కావచ్చు, అన్నిటికన్నా ముఖ్యమైనది జెండా అవతనం అనేది.
అవును సార్.
జెండా సగం వరకు దించి వాళ్ళకి నివాళులు అర్పించడం అనేది ఇంతవరకు ఇన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం ఉపయోగించుకున్నారు కానీ ప్రజల్ని ఇలాంటి కార్యక్రమం చేయాలి అనేది ఎలాంటి ఇప్పుడు ఏ పార్టీ కూడా చూడలేం. ఎలా అనిపించింది అసలు ఆ టైంలో మీకు?
అవును. మాకైతే చాలా ఒక భారతీయుడిగా, ఒక జనసైనికుడిగా మాకు చాలా సంతోషకరంగా ఉంది సార్. అలాగే అట్ the same time అలా అవ్వటం మాకు చాలా బాధాకరంగా ఉంది సార్. సో, దీనికి కూడా నష్టపరిహారం ఇస్తున్నారు సార్ మా నాయకుడు pawan kalyan గారు.
రైట్, దానికి
దానికి మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
అవును అవును
అలాగే ఈ దాడులు జరగటం మాకు కొంచెంలో కొంచెం మాకు చాలా బ బ బాధాకరంగా కూడా ఉంది సార్.
దానికి తగ్గట్టుగానే ధీటైన జవాబు చెప్తున్నారు. అది కూడా మన వీరనారీలు వెళ్ళి జస్ట్ శాంపులే చూపించారు, ఇంకా అసలు ముందు ఉందనే చెప్తున్నారు.
అవును సార్.
అంటే ఒక కార్యకర్తలకి పార్టీ గురించి నరాల్లో నింపటం వేరు, కానీ దేశభక్తిని నరాల్లో నింపటం అనేది నాకు తెలిసి జనసేన పార్టీ నుంచే మొదలైంది.
వెళ్ళి మీ మోడీకి చెప్పండి అన్నారు కదా సార్. ఒక్క pawan kalyan గారు మా ఒక్క pawan kalyan గారికి మాత్రమే సాధ్యం సార్ అది.
నిజంగా ఎలా అనిపిస్తుంది అంటే నా పార్టీని పొగడండి, నా పార్టీ గురించి చెప్పండి అని మానేసి దేశం గురించి గర్వపడండి, దేశంలో ఎంతో మంది త్యాగాల గురించి మనం ఈరోజు వాళ్ళ త్యాగాల వల్ల ఇలా నిలబడ్డామని మీకు చెప్తున్నప్పుడు ఎలా అనిపించింది?
మనకి ఏ పార్టీ మీటింగ్‌లో చూసుకున్నా చాలా గర్వంగా అనిపించింది సార్.
రైట్ రైట్ అండ్ సాయి గారు, thank you thank you so much.
Sir ఒక స్మాల్ రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
ఇది మీ నా ఒపీనియనే కాదు. అలాగే మీకు కొంచెం పాసిబిలిటీ ఉంటే, మీకు ఫ్రీ టైమ్ ఉంటే వచ్చి దయచేసి మిగతా వాళ్ళ ఫీలింగ్స్ కూడా కొంచెం తెలుసుకోండి. ఆ రోడ్డు గురించి ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటనేది కొంచెం మా సైడ్ ఎవరు పబ్లిక్ ఒపీనియన్స్ ఎవరు చేయట్లేదు సార్. చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు సార్.
అవును అవును
సో
డెఫినెట్గా నేనైతే చెప్తున్నాను కదా, ఈ వేదికగానే చెప్తున్నాను, మీలాంటి వాళ్ళు మీ ఊర్లో జరిగేటువంటి ఏ కార్యక్రమాన్ని అయినా సరే మీరు మాట్లాడాలనుకుంటే మా ఊర్లో ఎలాంటి మంచి కార్యక్రమం చేశారు డెఫినెట్గా చూపించాలి. ఎందుకంటే చెడునే ఎప్పుడూ అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ చూపిస్తూ ఉంటాయి.
అవును సార్.
pawan kalyan గారు చేసినటువంటిది, ఈ గవర్నమెంట్ చేసినటువంటి, ఎన్డీఏ కూటమి చేసినటువంటి మంచి పనులను కూడా చూపించండి.
అవును sir.
గత ప్రభుత్వాలు చేయలేనటువంటి కార్యక్రమాలను pawan kalyan గారు ఈ కూటమి ఎంత బలంగా చేస్తుందో మీలాంటి వాళ్ళందరూ ఎవరు చేస్తానన్నా ఎవరు చూపిస్తానన్నా డెఫినెట్గా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఆల్రెడీ వీడియోలు పంపించారు, నేను వెనకాల ప్లే చేసి మరి ఒకటి ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ చూపిస్తాను. డెఫినెట్గా చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి అసలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లుగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేస్తున్నాయి అనేది కూడా మా ఛానల్ తరఫున టీవీ ట్వంటీ ఫోర్ తరఫున డెఫినెట్గా మేము చూపిస్తాం. మీలాంటి వాళ్ళు ఎంతమంది బయటకు వచ్చి మీరు వీడియోలు అది తప్పైనా సరే తప్పుని తప్పనే చూపించండి, ఇది చేయలేదు ఇలాంటి రోడ్డు మాకు వెయ్యాలి అని కోరుకుంటున్నా కానీ అది కూడా చూపించండి. డెఫినెట్గా కళ్యాణ్ గారి వరకు గవర్నమెంట్ వరకు వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. Thank you thank you Sai గారు.
Thank you sir. జై జనసేన సార్.
జై హింద్.
Thank you sir.
Right.
జై హింద్ సార్.